హలో అండి, welcome to my channel. Friends, ఈరోజు రెసిపీ చూసారా? దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడి నేను ఎలా చేస్తాను మీరు కూడా చూడండి. దోసకాయ పచ్చడి అయితే పులుపులుగా కారం కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తినేటప్పుడు అక్కడక్కడ దోసకాయ ముక్కలు కూడా తగులుతూ ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దోసకాయ పచ్చడికి కావాల్సినవి ఏంటంటే ఈ కలర్లో ఉండే దోసకాయలు తీసుకోవాలి, గట్టిగా ఉండాలి, బాగా పండినవి అయితే తీసుకోకూడదు. ఇలా ఉంటే పచ్చడి బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిపైన ఉన్న తొక్క అంతా ఇలాగా పీల్ చేసుకోవాలి. కావాల్సిన పచ్చిమిర్చి తీసుకోవాలి, రెండు మూడు టమాటోస్ తీసుకోవాలి. దోసకాయ ఎలాగో పుల్లగా ఉంటుంది కాబట్టి వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, జీలకర్ర ఉంటే దోసకాయ పచ్చడిని చేసుకోవచ్చు. ముందుగా దోసకాయ పచ్చడిని ఇలా కట్ చేసుకోవాలి. ముందుగా టేస్ట్ చేసుకోవాలి. కొన్ని దోసకాయలు చేదుగా ఉంటాయి, అవి అయితే బాగోదు పచ్చడి. సీడ్స్ని తీసేయాలి. ఇలా ముక్కలు సీడ్స్తో పాటు కట్ చేసుకోవాలి. ఇలాగ కొంచెం పెద్ద సైజు ముక్కల్లో కట్ చేసుకోవాలి. మిగతా కొన్ని చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసుకోవాలి. లాస్ట్లో వీటిని యాడ్ చేసుకోవాలి. తినేటప్పుడు పీసెస్ కూడా పచ్చడిలో ఉంటాయి. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కళాయి పెట్టుకుని స్టవ్ మీద హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్రని యాడ్ చేసుకోవాలి. దోసకాయ పచ్చడికి జీలకర్ర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఒక త్రీ టమాటోస్ని ఇలా పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కొంచెం వెల్లుల్లి, వెల్లుల్లి కూడా ఎక్కువ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొంచెం చింతపండుని ముందుగా వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఆయిల్లో మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా దోసకాయ ముక్కలు కూడా వేసి వీటితో పాటు ఉడికించకూడదు, లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలన్నీ ఉడికిపోయిన తర్వాత కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, పెద్ద సైజ్ పీసెస్ని సీడ్స్తో పాటు వేసుకోవాలి. దోసకాయ ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు ఎక్కువగా ఉడికించకూడదు. దోసకాయ ముక్కల్ని చిన్న సైజ్ పీసెస్ కింద ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని రోటి పచ్చడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ముందుగా తాలింపు వేసుకుందాం. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా దంచుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ విధంగా తాలింపు వేసుకుని పచ్చడిని మిక్సీ చేసుకోవాలి.
ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మిక్సీ ఒకసారి చేస్తే సరిపోతుంది, ఎక్కువసేపు చేయనవసరం లేదు. పచ్చడిలో దోసకాయ ముక్కలు చిన్న చిన్న పీసెస్ తగిలితేనే బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. దీన్ని నేను ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని తాలింపు వేసుకోవడమే. అంతేనండి, దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ దోసకాయ పచ్చడి పులుపులుగా కారం కారంగా చాలా బాగుంటుంది. దోసకాయలు పచ్చడి చేసేటప్పుడు చేదుగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. చేదుగా ఉన్న దోసకాయలు అనుకోండి, సీడ్స్ తీసేసేయాలి. వేడివేడి అన్నంతో ఈ దోసకాయ పచ్చడిని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి నెయ్యి కాంబినేషన్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఈ దోసకాయ పచ్చడిని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నము దోసకాయ పచ్చడి అప్పుడే ప్రిపేర్ చేసిన నెయ్యితో సర్వ్ చేసుకుంటే ఇంకెలా ఉంటుందో మాటల్లో చెప్పలేము. Bangkokలోని ఈ దోసకాయలు దొరకవు, కౌ మిల్క్ దొరుకుతుంది ఎక్కువ. నేను ఎక్కువగా కౌ గీని ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్ కూడా మీకు చాలా చూపించాను. ఇలాగా ఇండియా వచ్చినప్పుడు మా అత్తయ్య గారు మాకు బఫెలో గీ చేసిస్తారు తీసుకెళ్ళడానికి. అది ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నారు. దాన్ని పచ్చడి వేసుకుని తిందాము, ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దాం. ఇలా ఇండియా వచ్చినప్పుడు గేదె పాలతో చేసిన నెయ్యిని ప్రిపేర్ చేసిస్తారు. నేను అది తీసుకువెళ్తాను. రెసిపీస్ అవి చేసినప్పుడు నేను ప్రిపేర్ చేసిన ఆవు పాలతో చేసిన నెయ్యిని ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను. కిడ్స్కి ఆవు పాలతో చేసిన నెయ్యి పెడితే చాలా మంచిది. మా బాబు కోసం కొంచెం చికెన్ ఫ్రై చేస్తున్నాను, పచ్చడి తింటాడా లేదో అని. కానీ ఒకసారి పచ్చడి టేస్ట్ చేసిన తర్వాత చికెన్ కాదు కదా ఏం పెట్టినా తినరు, పచ్చడే తింటానంటారు. దోసకాయ పచ్చడి ఎన్ని రోజులు ఉండదు, ఒకటి రెండు రోజులు మాత్రమే ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. దోసకాయలు ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ రోజులు ఉండదు. ఇంత నెయ్యి వేసుకుని తింటే పచ్చడి అయితే అస్సలు స్పైసీగా ఉండదు. ఇంకా ఇండియాలో చేసే ఆంధ్ర స్టైల్ రెసిపీస్ అన్నీ అయిపోయాయి. ఇంకా మేము Bangkok వెళ్ళిపోతున్నాము. లగేజ్ అంతా రెడీ చేసేసుకున్నాం. ఈ పచ్చడి కాంబినేషన్లో వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏ ఫ్రై ఉన్నా చాలా బాగుంటుంది. నేను చికెన్ ఫ్రైతో పెడుతున్నాను.
పెట్టావా?
ఇది గైస్, Bangkokలో దోసకాయలు దొరకవు, అందుకనే దోసకాయ పచ్చడి కూడా చేసేసాను. రోటి పచ్చళ్ళు అనేవి చాలా టేస్ట్ ఉంటాయి. ఇది guys Andhra style Andhra special recipes అన్నీ చూసారు కదా. ఈరోజు అయితే Bangkok వెళ్ళిపోతున్నాం. రేపటి నుంచి ఆంధ్ర స్టైల్లో Bangkokలో చేసే రెసిపీస్ అన్నీ చూస్తూ ఉండండి. వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. Thank you so much. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.